అందరికీ నమస్కారం. ఈరోజు సంపదాస్ ఫైనాన్స్ ఫాస్ట్ ఫార్వర్డ్కి స్వాగతం. Cooperative బ్యాంకులకి ప్రభుత్వానికి అక్షింతలు వేసిన కేరళ హైకోర్టు. Cooperative బ్యాంకులు తమ ఖాతాదారులకి టైం డబ్బులు తిరిగి చెల్లించాలని, చెల్లించేలా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని వ్యాఖ్యానించిన ధర్మాసనం. Financial system హెల్తీగా ఉంటేనే mature అయిన డిపాజిట్ అమౌంట్స్ తిరిగి చెల్లించేలా ఉండాలని, లేకపోతే మదుపరులు ఆందోళన చేసే అవకాశం ఉందని భావించిన న్యాయస్థానం. ఒక మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీకి చెందిన 260 కోట్ల రూపాయల బ్యాంక్ డిపాజిట్లను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అటాచ్ చేసింది. ఇన్ఫ్లేషన్పై సంచలన వ్యాఖ్యలు చేసిన RBI. నీటి కొరత మరియు తీవ్రమైన ఎండల దృష్ట్యా కాయగూరలు, పళ్ళ దిగుబడిపై ప్రతికూల ప్రభావం ఉండే అవకాశం ఉందని వెల్లడి. ఇన్ఫ్లేషన్ అరికట్టడానికి చేసే ప్రయత్నంలో ఇవి ఆటంకంగా ఉండే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు. రబీ పంట ద్వారా పప్పు దినుసులు మరియు కూరగాయల ఉత్పత్తి గణాంకాలు ఎలా ఉంటాయో వేచి చూడాలని చెప్పిన RBI governor. ఈరోజు మరోసారి ఆల్ టైమ్ హైస్ని తాకిన stock market సూచీలు. 4.3 లక్షల కోట్ల మార్కును తాకిన మార్కెట్ క్యాపిటలైజేషన్. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 2% లాభంతో జీవితకాల గరిష్ట స్థాయిని తాకింది. Hastina realty private limited, Sonesta infra కంపెనీలకు నోటీసులు జారీ చేసిన తెలంగాణ రేరా. నిబంధనలు పాటించకుండా వ్యవహరించినందుకు కొరడా జులిపించిన రియల్ ఎస్టేట్ అథారిటీ. రిజిస్ట్రేషన్ పొందకుండా అడ్వర్టైజ్మెంట్స్ను విడుదల చేసి ప్లాట్స్ని అమ్మకాలు జరిపారనే ఆరోపణలతో ఏకీభవిస్తూ పెనాల్టీ విధించిన రియల్ ఎస్టేట్ రెగ్యులేటర్. రిజిస్ట్రేషన్ పొందకుండా అడ్వర్టైజ్మెంట్స్ను విడుదల చేసి ప్లాట్స్ని అమ్మకాలు జరిపారనే ఆరోపణలతో ఏకీభవిస్తూ పెనాల్టీ విధించిన రియల్ ఎస్టేట్ రెగ్యులేటర్. ఇది ఇలా ఉండగా రిజిస్ట్రేషన్ లేకుండా ఎవరు అడ్వర్టైజ్మెంట్స్ కానీ, సేల్ చేయడం కానీ, బుకింగ్స్ తీసుకోవడం కానీ, అమ్మకాలు కానీ చేయకూడదని చెప్పిన రేరా. హెన్లే అండ్ పార్ట్నర్స్ విడుదల చేసిన నివేదికలో సంచలన విశేషాలు. ఈ సంవత్సరం సుమారు 4000 మంది కోటీశ్వరులు మన దేశం విడిచి వెళ్లనున్నారని వెల్లడి. ఇప్పటికే 2023కు గాను 5100 కోటీశ్వరులు స్వదేశాన్ని విడిచి విదేశాలకు వెళ్లారని నివేదిక. వలసదారులు ముఖ్యంగా యుఏఈకి వెళ్తున్నారని చెప్పిన హెన్లే సంస్థ. యుఏఈ తర్వాత స్థానాల్లో యుఎస్ మరియు సింగపూర్ ప్రధాన గమ్యస్థానాలుగా నిలిచాయి. ఎక్స్ప్రెస్ వేస్ కోసం సెపరేట్ రోడ్ అథారిటీని పెట్టే ఆలోచనలో ఉన్న కేంద్రం. ఈ అథారిటీ ప్రత్యేకించి ఎక్స్ప్రెస్ హైవేస్ నిర్మాణం మరియు నిర్వహణ బాధ్యతలు తీసుకుంటుంది. కొత్త ప్రభుత్వం తమ 100 రోజుల ఎజెండాల భాగంగా ఈ ప్రణాళికను సిద్ధం చేసే అవకాశం ఉందని భావిస్తున్న నిపుణులు. దశల వారీగా సుమారు 50,000 కిలోమీటర్ల ఎక్స్ప్రెస్ వేను నిర్మించాలని భావిస్తున్న రహదారి మంత్రిత్వ శాఖ. మే నెలలో స్థిరంగా ఉన్న వినియోగదారుల వ్యయం. Retailers association of India survey ప్రకారం కన్జ్యూమర్స్ కేవలం 3% మాత్రమే ఖర్చు పెట్టారని నివేదిక. ద్రవ్యోల్బణం కాస్త తగ్గినా కూడా ఖర్చు పెట్టే సామర్థ్యాన్ని ఇంకా పెంచని వినియోగదారులు. దక్షిణ భారతదేశంలో ఉండేవారు అత్యధికంగా ఖర్చు పెట్టారని వెల్లడి. ముఖ్యంగా ఆహార మరియు కిరాణా ఖర్చులతో పాటు తీవ్రమైన ఎండల దృష్ట్యా ఎక్కువ మంది ఏసీలను, కూలర్లను ఎక్కువగా కొనుక్కున్నారని గణాంకాలు.
రిటైల్ ఇన్వెస్టర్లు టైం బాంబ్తో ఆడుతున్నారని హెచ్చరించిన RBI governor. డెరివేటివ్ సెగ్మెంట్లో ఎక్కువగా trading అవుతుందని ఇప్పటికే అనేక సందర్భాల్లో ప్రమాద ఘంటికలు మోగించిన సెబీ, RBI మరియు ఫైనాన్స్ మినిస్ట్రీ వీటిని తగ్గించేందుకు తగిన ప్రణాళికను సిద్ధం చేస్తున్న ప్రభుత్వం. మహారాష్ట్రకు చెందిన సిటీ Cooperative బ్యాంక్ లైసెన్స్ని రద్దు చేసిన బ్యాంకింగ్ రెగ్యులేటర్. తగిన మూలధనం లేకపోవడం మరియు ఆదాయ మార్గాలు కనబడకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్న RBI. ఇది ఇలా ఉండగా నాన్ బ్యాంకింగ్ సంస్థలకు సెల్ఫ్ రెగ్యులేటరీ ఆర్గనైజేషన్ గుర్తింపు ప్రక్రియను ప్రారంభించిన రిజర్వ్ బ్యాంక్. ఈ సంస్థ ముఖ్యంగా ఎన్బిఎఫ్సిల అర్హత ప్రమాణాలను నిర్దేశిస్తూ బాధ్యతలు మరియు పాలనా వ్యవహారాలపై దృష్టి సారిస్తుందని చెప్పిన బ్యాంకింగ్ రెగ్యులేటర్. ఒకే రోజు 31 కోట్ల రూపాయలను సైబర్ నేరగాల నుంచి స్వాధీనం చేసుకుని బాధితులకు తిరిగి అందజేసిన తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో. ఇది ఇలా ఉండగా stock market నుంచి ఎక్కువ ఆదాయం తెప్పిస్తామని హామీ ఇచ్చి డాక్టర్ను బురిడీ కొట్టించిన సైబర్ కేటుగాళ్లను అరెస్ట్ చేసిన ఢిల్లీ పోలీసులు. మరో సైబర్ క్రైమ్లో ఫేక్ కాల్ సెంటర్ను నిర్వహిస్తున్న 8 మంది మోసగాళ్లను అరెస్ట్ చేసిన ఇండోర్ పోలీసులు. సేఫ్ ఆన్లైన్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కోసం సరికొత్త కాంపిటీషన్. సేఫ్ ఆన్లైన్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ పై అవగాహన పెంచే ఆలోచనతో సైబర్ సెక్యూరిటీ కాంపిటీషన్స్ను నిర్వహిస్తున్న డిజిటల్ ఇండియా. ఔత్సాహికులు కార్టూన్ స్టోరీ బోర్డ్ కంటెంట్తో పోటీలో పాల్గొవచ్చని వెల్లడి చేసిన టెక్నాలజీ మినిస్ట్రీ. ఇప్పటికే డిజిటల్ నాగరిక్ వెబ్సైట్లో అనేక కాంపిటీషన్ నిర్వహిస్తూ ప్రజలకు అవగాహన పెంచుతున్న మెయిటీ. మరో థీమాటిక్ ఇండెక్స్ను లాంచ్ చేసిన National Stock Exchange. Nifty India tourism ఇండెక్స్ను ప్రారంభించిన NSE. Nifty 500లో ఉన్న ట్రావెల్ మరియు టూరిజం కంపెనీలను ఈ సూచీలో భాగం చేయడం జరుగుతుంది. $200 బిలియన్ భారతదేశ జీడిపికి సహకరిస్తున్న రెండు పెద్ద పరిశ్రమలుగా ఉన్న టూరిజం మరియు ట్రావెల్ రంగాలు. ఆల్ టైమ్ హైస్ని తాకిన తర్వాత స్వల్ప నష్టాలతో ముగిసిన స్టాక్ మార్కెట్లు. 40 పాయింట్ల నష్టంతో 23,500 మార్క్ దగ్గర ముగిసిన నిఫ్టీ 50 సూచి. 36 పాయింట్ల లాభంతో 77,300 మార్క్ దగ్గర ముగిసిన సెన్సెక్స్ 30. పెద్దగా మార్పులు లేకపోయినా స్వల్పంగా తేరుకున్న క్రిప్టో కరెన్సీస్. బిట్ కాయిన్ ఒకటి $65,000 దగ్గర ఉండగా ఇథేరియం $3,500 దగ్గర ఉంది. స్థిరంగా ఉన్న బంగారం వెండి ధరలు. 10 గ్రాముల బంగారం ధర 71,740 దగ్గర ఉండగా 1 కేజీ వెండి 88,200 దగ్గర నిలిచింది. ఇవి ఇవాల్టి ఫైనాన్స్ ఫాస్ట్ ఫార్వర్డ్లో అప్డేట్స్. తిరిగి మళ్ళీ రేపటి అప్డేట్స్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు.